మిధునరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని అసలు మిస్ కావద్దు. వీరికి అరుదైన రాజయోగం పట్టబోతూ ఉంది. ఆ భగవంతుడు కూడా ఆపలేడు. మిధునరాశి వారికి వారి జీవితంలో ఎటువంటి అదృష్టయోగం పట్టబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పెను మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీరు ఎవరైనా సరే కానీ కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు ఎందు చెప్పబడి ఉంది. బాల్యం నుండి కూడా వీరు ఎన్నెన్నో కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన వీరికి చిన్నతనం నుండి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తులు ఇబ్బందులు అనేవి లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి కారణంగా ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కొంటారు. శత్రువులను దెబ్బతీయడానికి వీరు ఎంతగా యోచించిన సమయం వచ్చినప్పుడు వీరు ప్రతీకారం మాత్రము తీర్చుకోరండి. ఈ మిథున రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా మిశ్రమమైన వాతావరణం అయితే ఈ సమయంలో కనబడుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండాల్సి ఉంటుంది. తోటి వారి సహకారంతో మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి సమయంలో అరుదైన రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. దుర్గా ఆరాధన మీకు శుభప్రద ఫలితాలను ఇస్తుంది. మనోధైర్యంతో పనిచేసి అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోండి. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగండి. బుద్ధి బలం చురుకుగా పనిచేస్తుంది. మీకు ఎత్తు ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారులు మీకు కొత్త బాధ్యతలను కూడా అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించిన పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలదు. మీకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. ద్వాదశంలో అధిక గ్రహాలు ఉన్నాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. ఈ మిథున రాశికి చెందిన వారి గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్నటువంటి పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడుతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరి జీవితంలో సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. మిథున రాశివారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంది తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించినటువంటి వృత్తుల యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదం చేయుట, పత్రికలలో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణించగలుగుతారు. ఈ మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలనేవి ఎవరికి తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా బాగానే కలుగుతుంది. చూసారు కదా, మిథున రాశి వారికి వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి మనం తెలుసుకున్నాం కదండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.